ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. దాదాపుగా మనము ప్రతి మాసంలో చెప్పుకునేటువంటి ఒక మంచి విషయాల గురించి చెప్పుకొని ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉన్నటువంటి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనము ఒక మంచి మాట, ముఖ్యంగా ఈ మధ్య పిల్లలందరూ కూడా కేవలం రాత్రి సమయంలో ఎక్కువగా చదువుకుంటూ పగటిపూట ఆలస్యంగా లేవడం వల్ల వాళ్ళలో చాలా రకమైనటువంటి ఇబ్బందులకి, అనారోగ్యాలకు గురవుతున్నారు. ముఖ్యంగా విద్యా సంబంధ విషయంలోనే ఆలస్యంగా పడుకొని లేటుగా లేచి మీరు కళాశాల వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా చాలా ఇబ్బందులు పడుతుంటారు. అక్కడ సబ్జెక్ట్ మీకు అర్థం కాకపోవడం, లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ చెప్పేది మీకు అర్థం అవ్వదు అన్న విషయాన్ని గుర్తించండి. పెందలాడే పడుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అలాంటప్పుడు మాత్రమే మనకి ప్రశాంతంగా ఉంటుంది. రోజు మొత్తం కూడా మనకి చాలా చైతన్యవంతం, అంటే దాని ఒక ఎనర్జీ లెవెల్స్ బాగా ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా రాత్రిళ్ళు కాకుండా తెల్లవారుజామున లేచినట్టయితే, అంటే నాలుగు నాలుగున్నర మధ్యలో లేచి చదువుకున్నట్టయితే చదువు వంటబడుతుంది. అలాగే మనకి కళాశాలకి, స్కూల్కి వెళ్ళినప్పుడు విషయ అవగాహన ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. రెండవది, పిల్లల్లోనే ఈ మధ్య వ్యతిరేక భావనలు, అంటే తల్లిదండ్రుల్ని వ్యతిరేకిస్తేనే గొప్పవాళ్ళం అనుకునేటువంటి స్థాయికి వెళ్ళిపోయారు. తల్లిదండ్రులు ఏది తినమన్నా వ్యతిరేకించడం, ఏది చదువుకోమన్నా వ్యతిరేకించడం, ఫోన్ వద్దన్నా వ్యతిరేకించడం, ట్యాబ్ ఎక్కువ చూడొద్దన్నా వ్యతిరేకించడం. ఇది మీరు మీరు పెద్దగా అయిన తర్వాత మీకు ఉన్నటువంటి ఇప్పుడు జరిగినటువంటి అనుభవం అప్పుడు తెలిసి వస్తుంది. అయ్యో, నా తల్లిదండ్రులు చెప్పినప్పుడు నేను వాళ్ళు వ్యతిరేకించానే, ధూర్తుగా ప్రవర్తించానే అన్నటువంటి భావన కలుగుతుంది. అటువంటి భావనకు వెళ్ళకండి. తల్లిదండ్రులు చెప్పేటువంటి ప్రతి విషయం కూడా more than ninety five percent మీకు అనుకూలవంతమైనటువంటి సూచనలు చేస్తారు. ఈ విషయాన్ని ముందుగా మీరు తెలుసుకొని జీవితాన్ని మంచి తీరుగా మలుచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే విద్యార్థి దశ అక్కడ ఉపాధ్యాయులు, లెక్చరర్స్ చెప్పేటువంటి విషయాలతో పాటు తల్లిదండ్రులు అనేటువంటి గురువులు చెప్పే విషయమే గొప్పదైనది. కాబట్టి మీరు జీవిత పాఠాలు నేర్చుకోవాలంటే, జీవితంలో ఎదగాలంటే తల్లిదండ్రుల మాట మాత్రమే వినండి. స్నేహితులు వద్దని చెప్పట్లే, స్నేహితులతో ఉండాలి, సరదాగా ఆడుకోవాలి, కాస్త గిల్లి గజ్జాలు పెట్టుకోవాలి. బట్ మళ్ళీ మీరు ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి. తల్లిదండ్రులతో ఎక్కడికైనా సరే తల్లిదండ్రులకి ముందు వరుసలో నిలబడాలి. వాళ్ళకి పెద్దగా అయిన తర్వాత మేము మీకున్నాము అన్న భరోసా కలిగించే ప్రయత్నం చేయాలి. కానీ ఇప్పుడు యువత అంతా కూడా బీటెక్లో ఒక రకమైనటువంటి ప్రేమ కలాపాలు, మద్యపాన సేవనలు, అనవసర వివాదాలు, గ్యాంగ్స్టర్స్, రేజింగ్లు, రైడింగ్లు, ఇవన్నీ కూడా మంచిది కాదు. అలాగే మొన్న కొంతమంది కళాశాలలు దాదాపుగా నలభై యాభై మందిని ఒకేసారి ఈ ర్యాగింగ్ చేయడం వల్ల వాళ్ళందరినీ సస్పెండ్ చేసినట్టుగా మనకు తెలిసింది, వార్తలు వచ్చాయి. దయచేసి మీరందరూ కూడా తోటి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళని అవమానించడం అనేది మంచి పద్ధతి కాదు. ర్యాగింగ్ భూతానికి దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే మనకి తొందరలోనే ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెలలో విడుదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీకు ఈ గత తెలంగాణ జరిగినటువంటి ఎన్నికల్లో ఓటు వేయనటువంటి అసమర్థులు, ఓటు వేయలేకపోయినటువంటి సమర్థులు కూడా కనీసం రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో, ఆంధ్రాలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో తప్పకుండా పాలు పంచుకోండి. ఓటు అనేటువంటి ఆయుధాన్ని వినియోగించండి. అసమర్థులుగా మిగిలిపోకండి. మీరు భారతదేశ పౌరులుగా తప్పకుండా మీరు ఓటు వేస్తారని కోరుకుంటూ, పిల్లలు కూడా మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని ఉన్నత స్థాయిలో ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది మీకు చెప్పేటువంటి మంచి విషయం తప్ప సోది కాదన్న విషయాన్ని గుర్తించండి. తప్పకుండా తల్లిదండ్రుల యొక్క క్షేమ యోగాలు మీ అభివృద్ధిని కాంక్షిస్తూ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు తులారాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఉన్నటువంటి ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి ఈ మాసంలో మొదటి వారంలోనే మొదటి నాలుగు రోజులు దాదాపుగా బాగులేదు. ఇందాక కూడా ఒక రాశికి అట్లాగే ఉంది. మొదటి వారికి మూడు రోజులు బాగాలేదు, వీరికి మాత్రం మొదటి నాలుగు రోజులు బాగాలేదు. తదుపరి మూడు రోజులు అనుకూలవంతమైన శుభయోగాలు. మొదటి నాలుగు రోజులు వీరికి బాగాలేదు, తదుపరి మూడు రోజులు మీకు అనుకూలంగా ఉంది. రెండో వారంలో సామాన్య ఫలితాలు, మూడో వారంలో సామాన్య ఫలితాలు, నాలుగో వారంలో అద్భుతమైనటువంటి శుభయోగాలు. అంటే ఈ నెలలో మీకు ప్రారంభ సమయంలోనే ఏమో రోజువారీ ఫలితాల్లో మీకు ఒకటి రెండు మూడు కూడా బాగుండొచ్చును, ఉండాలని కోరుకుంటున్నాం. బట్ మాసవారి ఫలితాల్లో వారంలో అర్ధభాగం మీకు అనుకూలంగా లేదు అన్న విషయం తెలుస్తోంది. ఏమవుతుంది? వస్తువులు చేజారిపోవడం, మీ డబ్బులు దొంగిలించగలిగే అవకాశం, అనవసర వ్యక్తులతో ఘర్షణ, లేనిపోని ప్రయాణాలు, అనవసర రాద్ధాంతం, తల్లిదండ్రులతో లేనిపోని కంటు, భార్యాభర్తల మధ్య సయోధ్య లేకపోవడం, తోటి కోడళ్ల మధ్య సయోధ్య లేకపోవడం, వ్యాపార భాగస్వామి వల్ల ఆర్థిక నష్టం, బ్యాంకు లోన్ వస్తుందని చెప్పేసి అనుకొని ఇంకొకళ్ళ సహాయం తీసుకోకపోవడం వల్ల బ్యాంకు లోను వాయిదా పడడం, ఆ వచ్చినటువంటి మంచి అవకాశం ఏదైనా వస్తువు కానీ పొలము కానీ స్థలము కొనుగోలు చేసే విషయంలో అది అర్ధాంతరంగా మీరు అడ్వాన్స్ కట్టుంటారు, అది వాయిదా పడడం, దానికి వాళ్ళు తీసుకున్న అంటే అమ్మేవాళ్ళు ఎక్కువ డబ్బు అడిగే అవకాశం ఉంటుంది, అక్కడ కూడా నష్టాన్ని పొందుకుంటారు. కాబట్టి ఏదైనా వస్తువు కానీ పొలము స్థలము వాహనము కొంటున్నప్పుడు రెండు మూడు వైపుల నుంచి ఆర్థిక సౌలభ్యాన్ని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయడం మీకు మంచిది, లేదా నష్టపోతారు. మొదటి మూడు రోజులు అనారోగ్య సూచన. అలాగే కొద్దిమందికి అంటే ఆశ్చర్యంగా ఉండొచ్చు ఈ విషయం కూడా. మీరు నాన్ వెజ్ తినేటువంటి వ్యక్తులు, చేపలు తినే వ్యక్తులు ఉంటారు కదా, ఆ చేపలు తినడం వల్ల పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఆ చేప ముళ్ళు గొంతులో ఇరుక్కొని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, లేదా మాంసం ముక్క వల్ల కూడా మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, లేదా మీరు కోడిగుడ్డు తింటారు కదా, అది కూడా గొంతులో ఇరుక్కోవడం వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. భోజన పదార్థం వల్ల మీకు నష్టం వచ్చే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. వాహన వేగం మీకు నష్టాన్ని కలిగిస్తుంది, మద్యపాన సేవన నష్టం, లంచం పుచ్చుకోవడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది, ఇతరుల మీద ఆధారపడ నష్టం, అలాగే సినిమా రంగంలో వ్యాపార నష్టాన్ని పొందుకోవడం, రైతన్నలు మోసపోయే అవకాశం, రైత అలాగే పాడి పరిశ్రమ పౌల్ట్రీ పరిశ్రమల్లో నష్టాలు పొందుకునే అవకాశం. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకండి, మొదటి వారంలో మొత్తం పెట్టుబడి పెట్టకండి, పోయేదే ఉంది, జాగ్రత్తగా ఉంటే పోలా. ఇలా కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బందులు. మొదటి వారంలో కనుక కోర్టు ఏదన్నా తీర్పులు వస్తే మాత్రం మీకు వ్యతిరేక ఫలితాలే వస్తున్నాయి, జాగ్రత్త. అలాగే రెండు మూడు నాలుగు వారాలు రెండు మూడు వారాలు సామాన్యంగా ఉంటూ నాలుగో వారం అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాలు. రెండో వారంలో కృషి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితులు సరే అనేది సాధించాలి అనే తపన బాగా ఉంటుంది. దానివల్ల ఒక ఆత్మస్థైర్యం, ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, అదే పని మీద ధ్యాస, ఏకాగ్రత, దానివల్ల విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందిన అవకాశం, కష్టపడి పనిచేసిన అవకాశం. అలాగే విద్యలో ఎక్కడ కూడా ఒక క్వశ్చన్ని మిస్ చేయకుండా అనుకున్నది అనుకున్నట్టుగా తప్పకుండా దాన్ని అటెంప్ట్ చేస్తారు. ఒకవేళ మీకు సగం సమాధానం తెలిసింది అయినా సరే దానికి ఆ ప్రశ్నకు సంబంధించినటువంటి ఆ పాఠానికి సంబంధించినటువంటి సమాధానం పూర్తిగా రెండు మూడు పేజీలు రాస్తారు. అంటే పేపర్ దిద్దే వ్యక్తికి ఓహో వీడి దగ్గర లోపల బుర్ర ఉంది, పాఠమైనటువంటి సమాధానమే రాశాడు, పరీక్ష అయినటువంటి ఆ ప్రశ్న సంబంధించినటువంటి విషయం ఇందులో ఉంది అన్న భావనతో ఏడు మార్కులు వేసేవాడు ఎనిమిదిన్నర మార్కులు వేస్తాడు. టెన్ రావకపోవచ్చు, టెన్ మార్కులు రాకపోవచ్చు, కానీ ఎయిట్ అండ్ హాఫ్ మార్క్స్ వచ్చే అవకాశం, అటువంటి బుద్ధిని కలిగించే అవకాశం ఉంటుంది. కనుక భగవత్ చింతన కూడా మీకు చాలా లాభాన్ని కలిగిస్తుంది. మూడు నాలుగు వారాల్లో మంచి లాభం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి. నాలుగో వారంలో అయితే అదృష్ట యోగాలే. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, పెద్దల అంగీకారంతో ప్రేయసీ ప్రియులు ఒకటయ్యే అవకాశం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకోవడం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆనందకరమైన శుభస్థితి, ధనయోగం, ప్రతి పనిలో మీకు పరిపూర్ణమైనటువంటి విజయాన్ని సాధించడం. రెండు మూడు వారాల్లో మీ కృషి, నాలుగో వారంలో సంపూర్ణమైనటువంటి మద్దతు లభిస్తుంది, లాభాలుంటాయి. వ్యాపార భాగస్వామితో అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒక మంచి ఉన్నతమైన వ్యక్తితో పరిచయం, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. మీరు విదేశాలకు వెళ్ళాలనుకుంటే వ్యాపార నిమిత్తంగా కానీ, ఉద్యోగరీత్యా కానీ, లేదా విద్యా సంబంధ విషయాలు కానీ, రెండో వారంలో కానీ లేదా నాలుగో వారంలో ఏర్పాటు చేసుకోండి. తప్పకుండా మీకు విదేశాల్లో ఉన్నతమైన స్థిర యోగం ఏర్పడుతుంది. విదేశం వెళ్ళిన తర్వాత స్థిర నివాసం ఏర్పడుతుంది. అలాగే నాలుగో వారంలో విదేశాలు ఉన్న వ్యక్తులకి green card, P R, H one B వీసాలు పొందుకునే అవకాశం కూడా బలం కనబడుతోంది. చాలా మంచి ఆధ్యాత్మిక ఆనందకరమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ సంబంధ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభయోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి చాలా మంచి వ్యాపారం. జ్యువెలరీ షాప్ వాళ్ళకైతే ఊహించినటువంటి విజయం. తప్పకుండా మీరు తప్ప మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించే అవకాశం కనపడుతోంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. స్వదేశంలో తీర్థయాత్ర సేవన, విదేశాల్లో ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి ఉద్యోగ ప్రయత్నంగా భార్యాభర్తలిద్దరూ ఒకే చోట ఉద్యోగాన్ని చేసే అవకాశం కూడా బలం కనబడుతోంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి పర్మనెంట్ అయ్యే అవకాశాలు, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళగలిగే అవకాశం చాలా బలంగా కనబడుతోంది. ఈ మాసం మొత్తం కూడా మీకు ఒక మొదటి వారంలో తప్ప రెండు మూడు వారాల్లో యావరేజ్ ఫలితాలుంటూ నాలుగో వారంలో మీ మంచి అదృష్టాన్ని, శుభయోగాన్ని పొందుకుంటారు. బట్ రెండో వారంలో ఒక చిన్న సమస్య కూడా ఉంది. ఈ గొంతు సంబంధమైనటువంటి అనారోగ్యాన్ని పొందుకునే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వారు తప్పకుండా ఈ గొంతుకు అంటే ఈఎన్టీకి డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం వస్తుంది. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగిస్తేనే చాలా మంచిది. ఏదేమైనా కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా ఉండడం, పెద్దవాళ్ళని చాలా జాగ్రత్త మాట్లాడడం, ఆస్తి పంపకాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం వల్ల ప్రయోజనం ఉంటుంది. చిన్న చిన్న సమస్యల్ని అధిగమించేందుకు తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం, అలాగే గురు దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం మరియు విష్ణు సహస్రనామ పారాయణం, ఈ నెలలో మొదటి వారంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం. సెకండ్ హ్యాండ్ వాహనాన్ని మాత్రం కొనుగోలు చేయకండి, ఫస్ట్ హ్యాండ్ వాహనం కొనుగోలు చేయండి. మూడో వారం నాలుగో వారం కొంటే మీకు చాలా మంచిది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. రాజకీయ రంగంలో కూడా ఆనందకరమైన శుభస్థితి. సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు కూడా స్వదేశంలో విదేశాల్లో అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఏదేమైనా ఈ మాసం ప్రతి మాసం కూడా మీకు అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.